రాజకీయ రంగంలోనే కాక చేనేత రంగ అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన వ్యక్తి స్వర్గీయ ప్రగడ కోటయ్య అని బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గ అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం స్వర్గీయ ప్రగడ కోటయ్య నూట పదవ జయంతిని మండలంలోని ప్రగడ కోటయ్య నగర్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చేనేత బాంధవుడు ప్రగడ కోటయ్య విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జొన్నాదుల వెంకటేశ్వరరావు మాట్లాడారు. ప్రగడ కోటయ్య ఒక సామాజిక సంస్కర్తగానే కాకుండా రాజకీయ నాయకుడిగా చేనేత రంగ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తిగా గుర్తుండిపోతారని అన్నారు. చేనేత కార్మికుల ప్రయోజనం కోసం సహకార సంఘాలు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారని, చేనేత రంగ అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన ప్రగడ కోటయ్య పేరుతో కాలనీలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రగడ కోటయ్య చేనేత వర్గాలు గుర్తుండిపోయే విధంగా ప్రభుత్వ స్వర్గీయ ప్రగడ కోటయ్య విగ్రహాన్ని tenali ట్యాంక్ బండ్ వద్ద నెలకొల్పాలని వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జగడగుంటపాలెం గ్రామ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వంగర సత్యనారాయణ, బీసీ సంఘం నాయకులు చింతకినింది కోటిస్వామి, కటకం అచ్చయ్య, దామర్ల వెంకట సుబ్బారావు, గంగనపల్లి సువర్ణరాజు, కటకం యోగేందర్, పానుగంటి శ్రీనివాసరావు, దోగుపర్తి వీరభద్రారావు, జక్క మౌనిక, గుర్రం నాగమల్లేశ్వరరావు, కాగితాల వెంకటేశ్వరరావు, దేశబోయిన శ్రీనివాసరావు, కొడాలి వంశీ, జొన్నాదుల నాగేశ్వరరావు తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
ప్రగడకోటయ్య గారి నూట పదవ జయంతి సందర్భంగా ప్రగడకోటయ్య నగర్లో వారి విగ్రహానికి పూలాంకర పూలాలంకరణ చేసి అదేవిధంగా వారికి నివాళులు అర్పించాము. ప్రగడకోటయ్య గారు ఆయనకు ఉన్న బిరుదు బీసీ బంధు, అదేవిధంగా చేనేత బంధు అని కూడా బిరుదు ఉన్నది. పార్లమెంట్లో చేనేత వర్గాల మీద పోరాడి అనేక సమస్యల మీద ఆ రోజుల్లోనే నూలు నూలు అటువంటి వాటి మీద ప్రత్యేక రాయి రాయితీలు వచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేత పోరాట పటిమతో ఆయన పార్లమెంట్లో చాలా విధంగా పోరాడి చేనేత వర్గాలందరికీ సమకూర్చే విధంగా చేశారు. ఆయన గురించి ఒక ప్ర ప్రత్యేకంగా చెప్పాలంటే పద్మశాలి కులస్థంలో పుట్టడం మూలంగా పద్మశాలీలు అందరూ దాదాపు బలహీన వర్గాల్లో కూడా చే వరి తర్వాత అంటే మన వరి మొక్కలు ఈ వీటి తర్వాత అత్యధికంగా చేనేత వర్గాలు నూలు మీద జీవిస్తున్నారని, ఇట్లాంటి జాతికి బాగా బలహీనంగా ఉన్నదని వీరు ఫస్ట్ ప్రధాన ప్రాథమికంగా ఇల్లు, అదేవిధంగా ఆర్థిక వనరులు సమకూర్చే విధంగా ప్రతి దా దాదాపు అన్ని గ్రామాల్లో చేనేత కాలనీలు ఏర్పరిచి పోరా పార్లమెంట్లో అదేవిధంగా ఎన్నో పోరాటాలు చేశారు.
నూట పదవ జయంతి సందర్భంగా ఆయన్ని మా ప్రగడకోటయ్య నగర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి మా ఆయన నివాళులు అర్పించాము. ఈ సందర్భంగా మా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ వచ్చి మమ్మల్ని మా దాంట్లో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. కాబట్టి ప్రగడ కోటయ్య గారు ఈ చాలా చేనేత కార్మికులకి చాలా సోషల్ బెల్ట్ ఇచ్చారు. కాబట్టి రాజ్యసభ సభ్యుడిగా ఈ కొన్ని గ్రామాల్లో, మా ప్రగడ కోటయ్య నగర్లో కూడా కొన్ని గ్రామాల్లో కూడా వారు వారి స్నేహితుతో సహకారంతో మా ప్రగడ కోటయ్య నగర్లోని ఈ కళ్యాణ మండపాలు కానీ, కొన్ని గ్రామాల్లో కళ్యాణ మండపాలు కానీ ఆయన చేయూతతో ఇక్కడ ఏర్పరిచారు. కాబట్టి ప్రగడ కోటయ్య గారు రాజ్యసభ సభ్యత్వంలో కాబట్టి ఈ ఆయన గుర్తుంచుకొని మేము ప్రతి ఏడు ఈ జయంతిని మేము నిర్వహిస్తామని ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మనం.